గ్రామాల్లో కొత్త క్లస్టర్ల విభజన, గ్రేడ్ల కేటాయింపుపై కమిటీ ఏర్పాటు. గ్రామీణ ప్రజలకు నిరంతరాయంగా పంచాయతీ సేవలు అందేలా చూడాలని, దీనికోసం సిబ్బంది లేమి సమస్యను అధిగమించాలని పంచాయతీరాజ్ శాఖ అధికారులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు. పంచాయతీరాజ్ శాఖ పరిధిలోని గ్రామ పంచాయతీల క్లస్టర్ విధానంలో మార్పులు చేపట్టి కొత్త మార్గదర్శకాలను రూపొందించాలని చెప్పారు. గతంలో పంచాయతీల ఆదాయాన్ని ప్రాతిపదికగా తీసుకుని క్లస్టర్ గ్రేడ్ల విభజన జరిగిందని, నూతనంగా జనాభాను కూడా జోడించి పంచాయతీల క్లస్టర్ల గ్రేడ్లు విభజించాలని అధికారులను సూచించారు. ఆదాయం ఎక్కువగా సంబంధించి మీరు చూసుకుంటే ఉన్న పంచాయతీలో జనాభా తక్కువగా ఉండి ఆదాయం తక్కువగా ఉన్న పంచాయతీలో జనాభా ఎక్కువగా ఉండే సందర్భాల్లో పరిస్థితులకు అనుగుణంగా ఇబ్బందులు లేకుండా క్లస్టర్ల గ్రేడ్ల విభజన చేపట్టాలని చెప్పారు. గ్రామ పంచాయతీ సచివాలయం సిబ్బందిని సమన్వయం చేసుకొని కొత్త క్లస్టర్ గ్రేడ్ల విభజన విధానంలో సిబ్బందిని నియమించుకోవాలన్నారు. మౌలిక వసతుల కల్పన, సంక్షేమ పథకాల అమలు, ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణతో పాటు గ్రామ పంచాయతీల ప్రాథమిక బాధ్యత అయిన తాగునీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణ, అంతర్గత రోడ్ల నిర్మాణం, పారిశుధ్య మొదలగు తగినంత మంది సిబ్బంది ఉండాలన్నారు. వీటిపై అధ్యయనం చేసి పంచాయతీల పరిపాలన సులభతరం చేసేందుకు అయితే చెప్పాలన్నారు. అయితే మొత్తంగా కొత్త క్లస్టర్ల విభజన, గ్రేడ్ల కేటాయింపుపై ఈ కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేయనుందన్నమాట. ఏదేమైనా సరే రాష్ట్రంలో ఉన్న పంచాయతీలన్నీ కూడా ఆదాయము, జనాభాను ప్రాతిపదికగా తీసుకొని ఇక్కడ పంచాయతీలను అయితే తిరిగి గ్రేడ్ల కింద మారుస్తున్నారన్నమాట. క్లస్టర్ గ్రేడ్ల కింద అయితే మారుస్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.